vinayaka chavithi స్పెషల్గా గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన పాల తాలికలు తయారు చేశాను. దీన్ని వినాయకుడికి నివేదిస్తున్నాను. దీంట్లో ముందుగా ఒక టేబుల్ స్పూను సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుందాం. తాలికల పిండి రెడీ చేసుకోవడానికి ముందుగా కుట్ర కాసుకుందాం. దీంట్లో అరకప్పు నీళ్లు పోస్తున్నాను. చిటికెడు ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు షుగర్ వేస్తున్నాను. ఈ రెండు వేయడం వల్ల తాలికలు చప్పగా ఉండవండి, బాగా రుచిగా వస్తాయి. వీటిని కరిగించుకుందాం. షుగరు కరిగిపోయిందండి. రెండు టేబుల్ స్పూన్లు వరిపిండిని చన్నీళ్ళల్లో ఇట్లా కొద్దిగా నీళ్లు పోసి కలిపాను. దీన్ని ఇప్పుడు ఈ నీళ్ళల్లో పోస్తున్నాను. ఇది కొద్దిగా రెండు పొంగులు రాగానే గట్టి పడుతుందండి. ఇట్లా జావలాగా తయారవుతుంది. తాలికలు తయారు చేసుకోవడానికి ఇదే మంచి పద్ధతి అండి. ఇట్లా చేసుకుంటే తాలిక అనేది అసలు ఇరిగిపోదు. అయిపోయింది, ఇది తీసేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇట్లా తాలికల కోసం ఒక కప్పు వరిపిండి వేస్తున్నానండి. తాలికలు విరిగిపోకుండా ఉండడానికి ఒక టేబుల్ స్పూను మైదా పిండి. ఈ రెండింటిని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ఈ కొట్ర కాసుకున్నాం కదండి, ఇది వేస్తున్నాను. ఇది అవసరమైన మేరకే వాడుకుందాం. ముందు ఒక మూడు స్పూన్లు వేస్తున్నాను. బాగా కాలుతుంది ఇది. చూసి చేతులు పెట్టండి, ముందు స్పూన్తో కలుపుకోండి. ఇట్లా ఉంటే తాలిక బాగా దిగుతుంది. తాలికలు వండుకోవడం కోసం స్టవ్ వెలిగించి కడాయిని పెట్టానండి. దీంట్లో ఇప్పుడు పాలు పోస్తున్నాను. హాఫ్ లీటర్ ఉంటుందండి ఇది. ముప్పావు లీటర్ వరకు నీళ్లు పోస్తానండి. ఇందులో టీ స్పూను నెయ్యి వేస్తున్నానండి. ఇది వేసుకోవడం వల్ల ఇందులో సగ్గుబియ్యం కానీ తాలికలు కానీ అడుగంటుకోకుండా ఉంటాయి. పాలు పొంగుతున్నాయండి. దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యాన్ని, ఇవి కొద్దిగా నానియ్యి వీటిని కూడా నీళ్ళతో సహా వేసేస్తున్నాను.
కొంచెం ఉడికాక.
సగ్గుబియ్యం ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టుకుందామండి. ఈలోపు ఇవి కూడా ట్రాన్స్పరెంట్గా మారతాయి. ఇట్లా పాలు బాగా పొంగుతున్నప్పుడే తాలికను ఒత్తుకోండి. ఒక నిమిషం పాటు వీటిని కదిలించొద్దండి.
మొదటిసారి ఒత్తుకున్న తాలికలన్నీ ఇట్లా పైకి తేలాలండి. తేలిన తర్వాత రెండో వాయి ఒత్తుకుందాం. మనం తీసుకున్న అరకప్పు పిండికి రెండు గిద్దలైనయండి. అడుగంటుతుంది, జాగ్రత్తగా చూసుకోండి ఫ్లేమ్ని. ఈ తాలికల్ని పాలల్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఎడాపెడా తిప్పకండి అండి, తిప్పితే తాలిక ఇరిగిపోతుంది. తాలికలు ఉడికినాయో లేదో చూద్దామండి. కొద్దిగా చన్నీళ్ళల్లో వేసి చూద్దాం. ఇంకొక నిమిషం అయితే సరిపోతుంది. అయిపోయిందండి. కడాయిని దించేస్తున్నాను. పాకం పట్టుకుందాం. ముందు కొద్దిగా నీళ్లు పోసుకుందాం. అరకప్పు పిండి వేసాను కదా, అరకప్పు బెల్లం వేస్తున్నాను. బెల్లం కూడా తరిగి పెట్టుకున్నాను ముందే. ఈ పాకానికి సరిపడా ఒక అరకప్పు నీళ్లు పోస్తున్నాను. పాకం కూడా అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు ఇందులో వడపోసుకుందాం. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూను యాలకుల పొడి వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేడెక్కింది. ఒక గుప్పెడు జీడిపప్పు పలుకులు వేస్తున్నాను. వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందామండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు కిస్మిస్లు వేస్తాను. తీసేస్తున్నాను. అయిపోయిందండి. ఈ నెయ్యితో సహా ఈ జీడిపప్పు పాల తాలికల్లో కలిపేస్తున్నానండి. రుచికి ఉప్పు వేస్తున్నాను. స్వీట్స్లో లాస్ట్లో ఉప్పు వేసుకుంటే దాని టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుందండి. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకుందామండి. ఈ పాల తాలికలు బాగా ఒంటికి చలవండి. కలర్ బాగా వచ్చింది, తాలికలు కూడా బ్రహ్మాండంగా వచ్చినాయి. చూడ్డానికి అదిరిపోతుంది అసలు. వినాయక చవితి స్పెషల్గా గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన పాల తాలికలు తయారు చేశాను. దీన్ని వినాయకుడికి నివేదిస్తున్నాను. తాలికలు కూడా ఇరగకుండా బ్రహ్మాండంగా వచ్చాయి.
ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. పాత కొత్త వంటల రెసిపీలన్నీ మీకు తక్షణం నోటిఫికేషన్స్లో వస్తూ ఉంటాయి. Thank you అండి.